మరి దాంతో ఎవరు కనిపించకుండా గుర్తుపై ఓటేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన మాయ మాటలకు మోసపోకండి, కళ్ళబొల్లి మాటలకు బోల్తా పడకండి.
తండ్రి లాంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎన్నో ఉద్యమం పేర్ల మీద ఎంత మంది దగ్గర ఎన్ని షాపుల వల్ల ఎంత వర్క్ షాపులను కిరాణా దుకాణాలను కూడా వదలకుండా ఎన్ని రూపాయలు వసూలు చేసిండో మీ అందరికీ తెలుసు. మరి టీడీపీ వ్యక్తి వరకు వస్తే అతను కూడా మన సాయి నగర్ లో కోట్లాది రూపాయలు చిట్టీలు ముంచి ఒక లేడీ పారిపోతే ఆమె పేరు మీద లక్షలాది రూపాయలు కూడా దండుకున్న సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. మరి బండారు ప్రకాష్ గౌడ్ గా కాంగ్రెస్ అభ్యర్థిగా నా వరకు వస్తే నేను 1981 నుండి కూడా స్వర్గీయ శ్రీ గాడ్ పి జనార్దన్ రెడ్డి గారు వెంబడి నేను సేవ చేస్తూ వస్తున్నాను. నేను స్టూడెంట్ గా ఉన్నప్పటి నుండి కూడా కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు ఒక పార్టీ కూడా.
సోదరుడు, ప్రియమిత్రుడు, కాబోయే బాలానగర్ కార్పొరేటర్ ప్రకాష్ గౌడ్ గారు, వేదిక మీద కింద ఉన్న కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అన్నలు, నా తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ఈ మధ్య నేను ఒక సర్వే చేయించిన, అభ్యర్థులను ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని ఎంపిక చేసి ప్రకటించిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్లో గెలిచే వారిలో ముందంజలో ప్రకాష్ గౌడ్ గారు అని చెప్పి మేము మనం చేస్తున్నారు. మరి అంటే చాలా మంది నాయకుల పేర్లు ఉన్నాయి, ఎవరు అనుకోద్దు వాళ్ళ పేర్లు నేను చదవడం లేదు, ఎందుకంటే సమయం తక్కువ ఉంది, నేను ఇక ముందు ముందుకు పోవాలి. రెండు మూడు విషయాలు నేను మనం చేస్తున్నాను. స్థానికంగా ఉండి మీ అందరి సాధక బాధకాలు తీసే సమర్థత, చిత్తశుద్ధి, సిన్సియారిటీ, కమిట్మెంట్ ఉన్న వ్యక్తి ప్రకాష్ గౌడ్ గారు. గెలిపించిన తర్వాత తప్పనిసరిగా మేయర్ పీఠంపై కూడా కాంగ్రెస్ అభ్యర్థి కూర్చోబోతున్నాడు. అందుకోసమే ఇంక ఏ పార్టీ ప్రకటించకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థి ప్రకటించింది. అది మన విశ్వాసం అని చెప్పి మనం చేస్తున్నాను, అది మన కాన్ఫిడెన్స్ అని మనం చేస్తున్నాను. అదేవిధంగా మరి హైదరాబాద్ ఒక మినీ ఇండియా. సర్దార్జీలు కానీ, ముస్లింలు కానీ, ఆంధ్ర కానీ, రాయలసీమ వాళ్ళు కానీ, వేరే రాష్ట్రం వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ ప్రశాంత వాతావరణంలో మరి బ్రతికే విధంగా కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. TRS party ఉద్యమం పేరుతో ఏ విధంగా మరి రాయలసీమ వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని, ఇతర వాళ్ళని హింసించారో ఒక్కసారి గుర్తిస్తున్నాం. నానా పదజాలం, అసభ్య పదజాలంతో బాగో జాగో అని తరిమి కొడతామని, ఎల్లగొడతామని ఏ విధంగా మాట్లాడారో ఒక్కసారి గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది ఏంటంటే భారతదేశం నుంచి ఎక్కడొచ్చినా, ఆంధ్ర నుంచి వచ్చినా, రాయలసీమ వచ్చినా, పంజాబ్ నుంచి వచ్చినా, హిందువులైనా ముస్లింలైనా ఏ కులం వారైనా అందరూ కలిసిమెలిసి ఉండాలి, ప్రశాంత వాతావరణం ఉండాలి, అందరికీ రక్షణ ఉండాలి, సరి అయిన వసతులు ఉండాలని చెప్పి మనం చేస్తున్నాం. బాలానగర్ డివిజన్ అభివృద్ధికి మీరు ప్రకాష్ గౌడ్ని కార్పొరేటర్ గా ఎంపిక చేసుకున్న తర్వాత వ్యక్తిగతంగా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డిగా అతనికి నా సహాయ సహకారం, నా అండదండలు ఉంటాయి. ఈ ప్రాంతాన్ని, ఈ డివిజన్ ని అభివృద్ధి చేయడానికి కార్పొరేషన్ నిధులే కాదు, రాజ్యసభల ఎంపీల నిధులు కూడా తీసుకొచ్చి ప్రకాష్ గౌడ్ గారి ద్వారా మీకు సేవ చేస్తా అని చెప్పి మనం చేస్తాం. మరి ముస్లిం సోదరులకు ఒకసారి గుర్తు చేయాలి మనం. मुस्लिम भाई बहन को याद दिलाना है, ये केसीआर ने आपको धोखा दिया है। 12% रिजर्वेशन मुसलमानों को 4 महीने के अंदर लागू करने का वादा करके जीतने के बाद मुसलमान भाई बहन को भूल गया है। मुसलमानों को कांग्रेस पार्टी हमेशा एक सेक्युलर इंडिया, हर मजहब के लोग, हर रिलीजन के लोग, हर कास्ट के लोग, हर प्रांत के लोग, सब एक साथ जीना है, ये हमारा लक्ष्य है। అదేవిధంగా హైదరాబాద్ లో ఏమన్నా అభివృద్ధి జరిగిందంటే మనం గర్వంగా ఎక్కడ పోయినా మనం హైదరాబాద్ చెప్పుకోవాలంటే మన కొత్త ఎయిర్పోర్ట్ చూపెట్టింది కాంగ్రెస్ పార్టీ కట్టింది, outer ring road Congress party కట్టింది, గోదావరి నదీ జలాలు, కృష్ణా నదీ జలాలు హైదరాబాద్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మన పిల్లల ఉద్యోగాలు వచ్చే ఫ్యాక్టరీలు కానీ, ఫార్మా కంపెనీలు కానీ, బిహెచ్ఎల్ కానీ, హెచ్ఎంటీ కానీ, ఈసీఎల్ కానీ, ఐడిపిఎల్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, IT కంపెనీలు కానీ హైదరాబాద్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు మనం చేస్తాం. మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి చేయడానికి, హైదరాబాద్ ఒక అంతర్జాతీయంగా విశ్వనగరం తీర్చిదిద్దడానికి మా ఒక్కరికే కమిట్మెంట్ మనం చేస్తాం. టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం అబద్ధాలు చెప్తున్నారు, ఊరు నిండా హోర్డింగ్లు పెట్టుకున్నారు, తప్పుడు మాటలు, అబద్ధపు ప్రచారంతో. గోదావరి జిల్లాలో మనం తీసుకొస్తే వాళ్ళు హోర్డింగ్ పెట్టుకొని కేటీఆర్ గారు నీళ్లు నెత్తిమి చల్లుకుంటారు. ఆ నీళ్లు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, మెట్రో రైలు కట్టింది కాంగ్రెస్ పార్టీ. హైదరాబాద్ లో జరిగిన అభివృద్ధి అంతా కాంగ్రెస్ పార్టీ చేసిన విషయం మీకు మరోమారు మనం చేస్తూ, సామాన్య ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకి, పేదలకి సేవ చేసే సంకల్పం, దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ.
మెజారిటీ పెంచే విధంగా మీరందరూ పనిచేయాలని చెప్పి మీ అందరికి కృషి చేస్తూ, మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తూ, గ్రేటర్ హైదరాబాద్ పీఠంపై కాంగ్రెస్ మేయర్ కూర్చోవడం అది ఖాయమని చెప్పి మీ అందరికి మనవి చేస్తాను. గ్రేటర్ హైదరాబాద్ ఓటర్లు టిఆర్ఎస్ ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఈ మాయమాటలు, ఈ అబద్ధపు ప్రచారం ఎవరు నమ్మరు. ప్రత్యేకంగా సీమాంధ్ర ఓటర్లకి, సెటిలర్లకి మేము చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాము. ఆంధ్ర వాళ్ళు బాగో అని చెప్పింది ఎవరని గుర్తు చేసుకోండి. ఆంధ్రలో పుట్టిన వాళ్ళు తెలంగాణ ద్రోహులు, రాక్షసులను ఎవరు వర్ణించారో ఆలోచన చేయండి. తరిమి కొడతామని చెప్పి అన్నది ఎవరో గుర్తుపెట్టుకోండి. Congress party Hyderabad BHL, HMT, HAL, IDPL, ECIL, defence, military establishments ఏ వచ్చినా అది కాంగ్రెస్ పార్టీ వల్లనే ఒకసారి మనం చేస్తున్నాం. అన్ని విధాలుగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చొరవ వల్ల, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాల వల్ల జరిగిన విషయం నేను మనవి చేస్తున్నాను. ముందు ముందు కూడా గ్రేటర్ హైదరాబాద్ సమగ్ర అభివృద్ధికి ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన నగరంగా ఎదగడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది మనం చేస్తూ, మరి ముస్లిం సోదరులని ఏ విధంగా 12% రిజర్వేషన్ విషయంలో కేసీఆర్ గారు ఓటేస్తే.